వరద బాధితులు కోల్పోయిన వివిధ రకాల సర్టిఫికెట్లు జారీకి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ P Sreeja అన్నారు. ముంపు బాధితులు కోల్పోయిన సర్టిఫికెట్లు జారీ, పాఠశాల విద్యలో తీసుకుంటున్న చర్యలపై ఖమ్మం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో స్థానిక సంస్థల అదనపు collector doctor P Sreeja media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, వరదల కారణంగా దెబ్బతిన్న ఇళ్లలో వరద బాధితులు కోల్పోయిన సర్టిఫికెట్ల జారీకి ప్రణాళికాబద్ధ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రతి నెల ప్రభుత్వ పాఠశాలల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పకడ్బందీగా జరుగుతుంది అని, ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన నాణ్యత, విద్యార్థుల హాజరు, పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహణను కలెక్టర్ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారన్నారు. జిల్లాలోని యాభై పాఠశాలల్లో ముందస్తుగా ఇంగ్లీష్ ల్యాబ్లను ఏర్పాటు చేశామని, భవిష్యత్తులో దశలవారీగా జిల్లా వ్యాప్తంగా ఈ ల్యాబ్లను విస్తరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. సమావేశంలో జిల్లా విద్యాధికారి సోమశేఖర్ శర్మ, అధికారులు పాల్గొన్నారు.
This press meet is actually to give brief regarding the certificates ఏవైతే లాస్ట్ అయినాయో డ్యూరింగ్ ఫ్లడ్ టైమ్స్ కోసం. సో మనకి ఎన్యూమరేటెడ్ హౌస్ హోల్డ్స్ అని ఉంటాయన్నమాట. అంటే during flood time revenue authority వెళ్ళి అక్కడ వీళ్ళు ఈ పలానా వ్యక్తి ఆర్ హౌస్ హోల్డ్ అనే వాళ్ళు ఫ్లడ్లో సమ్ ఫ్లడ్లో డ్యామేజ్ హౌస్ హోల్డ్ కింద లెక్క చేసి ఉన్నారు. అట్లా మనకి కొన్ని వేల హౌస్ హోల్డ్స్ ఉన్నారు. సో దాంట్లో మనం ఇనీషియల్గా సర్వే చేయించి ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టే మనం నా నా ఖమ్మం కోసం నేను అనే ఇనిషియేటివ్ కింద సర్టిఫికేట్ క్యాంపెయిన్ కూడా జరు జరపడం జరిగింది సర్వే. సో దాంట్లో ఆ సర్వే కింద మనకి కొన్ని అర్జీలు వచ్చినాయి అన్నమాట. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, రెవెన్యూకి సంబంధించింది, పాస్పోర్ట్స్, వీటన్నిటి గురించి. సో దాని ఎగ్జాక్ట్ నెంబర్ కూడా మేము మీకు షేర్ చేస్తాము. బట్ వన్ థింగ్, ఇంత కొంచెం మేము ఏమనుకున్నామంటే వన్ వీక్లో కొంచెం సర్వే చేసేసి we'll try to provide them certificates. But issue ఏమవుతుందంటే కొన్నిసార్లు ఆ హౌస్ హోల్డ్స్ ఇంట్లో అందుబాటులో ఉండకపోవడం, అండ్ ఆల్సో మనకి హాల్ టికెట్ నెంబర్ అందుబాటులో లేకపోవడం, ఇయర్ ఆఫ్ పాసింగ్ సంబంధించి అడ్రస్కి సంబంధించి కాంక్రీట్ డీటెయిల్స్ రాకపోవడం వల్ల కొంచెం డిలే జరిగింది అంతే. లేకపోతే we're all done with the procedure also. So దానికి సంబంధించి అండి టెన్త్ ఇంటర్మీడియట్ టెన్త్కి సంబంధించి మొత్తం డిస్ట్రిక్ట్ నుంచి సిక్స్ ఎయిటీ రిక్వెస్ట్ వచ్చినాయి మనకు, six eight zero. So this is all approximate figure అనమాట. We try to refine it as much as possible. More than అది మనకి సర్వేలో వచ్చి ఉంటుంది request. Then calling back to them, ఇది మళ్ళీ మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్, డిఈఓ గారు, డిఐఓ గారు and all they had to call back వాళ్ళకి to get the all the information ఏదైతే మనకు కావాలి. సో ఎస్ఎస్సికి సంబంధించి ఆల్మోస్ట్ సిక్స్ ఎయిటీ రిక్వెస్ట్ వచ్చినాయి ఎస్ఎస్సి మెమోస్కి సంబంధించి. అండ్ ఇంటర్కి సంబంధించి మనకి ఫోర్ ఎయిటీ ఫోర్ మెమోస్ కావాలి అని రిక్వెస్ట్ వచ్చినాయి. ఇవన్నీ అండర్ ఎన్యూమరేటెడ్ హౌస్ హోల్డ్స్ నుంచే మనం తీసుకున్నాం అనమాట. బయట వాళ్ళకి ఆపర్చునిటీ ఉండదు. And next thing degree and BTech సంబంధించి వన్ నాట్ సిక్స్ అండ్ పీజీకి సంబంధించి almost fifty one and then passport సంబంధించి almost thirty to thirty five request వరకు వచ్చినాయి అనమాట. సో ఇది will be the status of This will be the status of all those regarding education and passport సంబంధించి. రెవెన్యూకి సంబంధించి మనకి birth certificates three not four వరకు వెళ్ళిపోయాయి. డెత్కి డెబ్బై ఒకటి, income certificates two sixty nine families కోల్పోయినట్టు. Then agriculture income certificate ఇరవై మూడు, క్యాస్ట్ సంబంధించి మూడు వందల డెబ్బై ఆరు, రెసిడెన్స్కి సంబంధించి వన్ ఎయిటీ నైన్, ఓబీసీకి సంబంధించి seventy seven, other backward caste certificate ఇది సెంట్రల్ ఎగ్జామ్స్కి అప్లై చేస్తారు స్టూడెంట్స్. అట్లా E W S eight, non creamy layer, Dharani eighty eight passbooks పోయినాయి. ఇట్లాంటివి Aadhaar cards three eighty eight request వచ్చినాయి, three eight eight. And ration కార్డులు కూడా వన్ ఎయిటీ టూ మిస్ అయ్యాయి. అట్లా మనకి కొన్ని రిక్వెస్ట్ వచ్చినాయి. సో అందాజాగా చూసుకుంటే almost two hundred to three hundred major request ఆధార్కి సంబంధించినవి and some other like passbooks అవి కూడా some eighty to ninety request అలా వచ్చినాయి అన్నమాట డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి. సో మనం ఏం చేస్తున్నామంటే there is different approach for.